Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Malabar తిరుగుబాటు, మలబార్ రెబెలియన్, దీన్నే మోఫ్లా రెబెలియన్ అని కూడా అంటాము. సో ఈ మలబార్ తిరుగుబాటు రీసెంట్గా న్యూస్లో కనిపిస్తుంది. ఎందుకు న్యూస్లో వచ్చింది అంటే, మలబార్ తిరుగుబాటు నాయకులలో ఒకరైనటువంటి వరియం కున్నత్ కున్జ్ అహ్మద్ హజీ, ఇతన్నే కొన్ని బుక్స్లో కున్ హమీద్ హజీ అని, కున్ అహ్మద్ హజీ అని కూడా మెన్షన్ చేశారు. ఇతనికి సంబంధించి సినిమాలు వస్తున్నాయి మలయాళంలో. సో కొంతమంది దర్శక నిర్మాతలు ఇతన్ని హీరోగా చిత్రీకరిస్తుంటే, ఇంకొంతమంది దర్శక నిర్మాతలు విలన్గా చిత్రీకరిస్తున్నారు. సో మొత్తానికి ఈ మలబార్ తిరుగుబాటు నేపథ్యంలో కున్నత్ కున్జ్ అహ్మద్ హజీ పైన వస్తున్నటువంటి సినిమాలకు సంబంధించి వివాదం నడుస్తుంది. ఈ సినిమాలు ఎవరు తీస్తున్నారు, ఎవరు హీరోగా చిత్రీకరిస్తున్నారు, ఎవరు విలన్గా చిత్రీకరిస్తున్నారు, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు అపోజ్ చేస్తున్నారు, ఇట్లాంటి ఇష్యూస్ మనకి అనవసరం. కానీ వరియం కున్నత్ కున్జ్ అహ్మద్ అజీ లేదా ఈ కున్ హమీద్ అజీ గురించి, అట్లాగే మలబార్ తిరుగుబాటు, మలబార్ రెబెలియన్ గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దానికి రీజన్ ఏంటి అంటే, మన సిలబస్లో హిస్టరీలో మనము మోడర్న్ ఇండియా గురించి చదువుతాము. ఈ మోడర్న్ ఇండియాలో కొన్ని పెజెంట్ మూవ్మెంట్స్ చదువుతాము. వీటినే రైతాంగ ఉద్యమాలు అన్నాము. సో ఈ మలబార్ తిరుగుబాటు కూడా ఒక రైతాంగ ఉద్యమము. ఈ నేపథ్యంలోనే ఇది మన సిలబస్లో భాగం కాబట్టి ఈ వరియం కున్నత్ కుంజ్ అహ్మద్ హజీ గురించి, అట్లాగే ఈ మలబార్ తిరుగుబాటు గురించి మనం తెలుసుకోవాలి. ఇంకొక ఇంపార్టెన్స్ కూడా ఉంది. సినిమా కారణంగా వచ్చినటువంటి వివాదం మాత్రమే కాదు, ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటి ఈ మలబార్ తిరుగుబాటుకి సంబంధించి అంటే, టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే నెక్స్ట్ ఇయర్ ఇది హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటుంది ఈ మలబార్ తిరుగుబాటు. మనము ఏదైనా సంఘటన, ఉద్యమాలు ఇట్లాంటివి హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నప్పుడు, లేదంటే one twenty five years, one fifty years ఇట్లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిపైన మనం ఫోకస్ చేయాలి. సో ఇప్పుడు మలబార్ తిరుగుబాటు అంటే ఏంటి, ఎవరు ఎవరిపైన తిరుగుబాటు చేశారు, ఎందుకు తిరుగుబాటు చేశారు, ఇట్లాంటి డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ఈ మలబార్ తిరుగుబాటు రైతాంగ తిరుగుబాటు. సో భారత్లో బ్రిటిషర్స్ కాలంలో చాలాసార్లు రైతాంగ తిరుగుబాట్లు జరిగాయి. ఎందుకు జరిగాయి అంటే, అప్పటి బ్రిటిష్ ప్రభుత్వపు దౌర్జన్యాల్ని వ్యతిరేకించే క్రమంలో, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి భూస్వాముల దోపిడీని ఎదుర్కొనే క్రమంలో రైతులు తిరగబడ్డారు. బ్రిటిష్ కాలం నాటి రైతు బేసిక్గా పేదవాడు, అట్లాగే బ్రిటిష్ కాలం నాటి భారతీయ రైతు పెద్దగా చదువుకోలేదు. కానీ బ్రిటిష్ కాలంలోనూ తనకి ఏదైనా అన్యాయం జరిగింది అన్నప్పుడు ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలుసుకోగలిగినటువంటి విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి రైతు ఆనాటి భారతీయ రైతు.
సో ఫర్ ఎగ్జాంపుల్, భారతీయ రైతులు ఎప్పుడు బ్రిటిష్ కాలంలో భూస్వామ్య విధానాలని రద్దు చేయాలని కోరుకోలేదు. తనకి భూమిపైన హక్కులు లేకపోయినా భరించారు. కాకపోతే తాము తమ తమకి ఎవరైతే భూమి కౌలుకిచ్చారో వాళ్ళు ఎక్కువ కౌలు విధించినప్పుడు, తాము భరించలేని స్థాయిలో రెంట్ విధించినప్పుడు రైతులు ప్రశ్నించారు. అట్లాగే వడ్డీ వ్యాపారులు డబ్బులు వడ్డీకి ఇచ్చినప్పుడు తిరిగి వడ్డీ చెల్లించడానికి భారతీయ రైతు ఇబ్బంది పడలేదు. కానీ ఆ వడ్డీ పరిమితికి మించిపోయింది, తనని వేధించే విధంగా ఉంది అనుకున్నప్పుడు రైతు వడ్డీ వ్యాపారులపైన తిరగబడ్డాడు. అట్లాగే భారతీయ రైతు ప్రభుత్వానికి శిస్తు చెల్లించడానికి గవర్నమెంట్ ఎట్లాంటి ట్యాక్సెస్ ఇంపోజ్ చేసినా పే చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అట్లాంటి ప్రభుత్వము తను బ్రతకలేని విధంగా, భరించలేని విధంగా ట్యాక్సెస్ ఇంపోజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం పైన కూడా ప్రతిఘటించాడు భారతీయ రైతు. అంతేకాదు, విదేశీ వ్యాపారులు బ్రిటిషర్స్ వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఎస్టేట్స్ ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా భారతీయ రైతు సహించగలిగాడు. కానీ తను పంట పండించుకునేటువంటి పొలంలో బ్రిటిషర్స్ చెప్పిన పంటలు మాత్రమే వేయాలి అని ఆదేశించినప్పుడు ఖచ్చితంగా భారతీయ రైతు తిరగబడ్డాడు. సో తనకి అన్యాయం జరిగింది అనుకున్న ప్రతిసారి భారతీయ రైతు వడ్డీ వ్యాపారుల కారణంగానో, భూస్వాముల కారణంగానో, బ్రిటిష్ వ్యాపారుల కారణంగానో తిరుగుబాటు జరిపాడు. సో అట్లా ఆ నేపథ్యంలో భారతదేశంలో బ్రిటిషర్స్ కాలంలో చాలాసార్లు తిరుగుబాట్లు జరిగాయి. నైన్టీన్ ట్వంటీస్లో కూడా కొన్ని ముఖ్యమైన రైతాంగ తిరుగుబాట్లు జరిగాయి. అవి కిసాన్ సభ కావచ్చు, అట్లాగే ఏకా మూవ్మెంట్ కావచ్చు, దాంతోపాటు బార్డౌలి సత్యాగ్రహ కావచ్చు. సో అలా నైన్టీన్ ట్వంటీస్లో జరిగినటువంటి ఒకానొక రైతాంగ తిరుగుబాటు ఈ మలబార్ తిరుగుబాటు. సో ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది? నైన్టీన్ ట్వంటీ వన్లో జరిగింది, కేరళ రాష్ట్రంలోని మలబార్ జిల్లాలో. నైన్టీన్ ట్వంటీ వన్లో కేరళలోని మలబార్ జిల్లాలో జరిగింది ఈ మలబార్ తిరుగుబాటు, మోఫ్లా తిరుగుబాటు. నైన్టీన్ ట్వంటీ వన్ అంటే మీకు వెంటనే గుర్తుకు రావాలి, భారతదేశంలో నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ జరుగుతున్నటువంటి సందర్భము, అట్లాగే ఖిలాఫత్ మూవ్మెంట్, ఖిలాఫత్ ఉద్యమం కూడా జరుగుతున్నటువంటి సందర్భము, సహాయ నిరాకరణోద్యమము అట్లాగే ఖిలాఫత్ మూవ్మెంట్, ఖిలాఫత్ ఉద్యమం జరుగుతున్న టైంలోనే నైన్టీన్ ట్వంటీ వన్లో ఈ మలబార్ తిరుగుబాటు, మోఫ్లా తిరుగుబాటు జరిగింది. సో ఇక్కడ ఈ పాయింట్స్ ఎందుకు మెన్షన్ చేశాను అంటే, ఒకవేళ ఎగ్జామ్లో ఈ రెండింటితో కలిపి క్వశ్చన్ అడిగినా కానీ మీరు ఆన్సర్ చేయగలగాలి, అందుకోసమే ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఈ మలబార్ తిరుగుబాటులో ఎవరు ఎవరిపైన తిరుగుబడ్డారు, ఎవరు ఎవరిపైన తిరగబడ్డారు అంటే స్థానికంగా ఉన్నటువంటి రైతులు మోఫ్లాస్ ల్యాండ్ లార్డ్స్ పైన తిరగబడ్డారు. మోఫ్లాలు అంటే పేద ముస్లిం రైతులు. సో వీళ్ళు ల్యాండ్ లార్డ్స్ పైన తిరగబడ్డారు. ల్యాండ్ లార్డ్స్కి ల్యాండ్ లార్డ్స్ యొక్క దోపిడీకి వ్యతిరేకంగా, అట్లాగే బ్రిటిష్ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తిరగబడ్డారు. సో స్పెసిఫిక్గా కారణాలు ఏంటి కారణాలు ఏంటి అంటే కౌలు కాలానికి సంబంధించి భద్రత లేకపోవడం. అంటే వీళ్ళని ఎన్ని రోజులు కౌలులో ఉంచుతారు, ఆ తర్వాత ఎప్పుడు భూమి భూమి నుంచి వెళ్ళిపోమంటారు అనే దానికి సంబంధించి ఆ రైతులకు భద్రత లేదు. Lack of security of tenure అనమాట. అట్ the same time కౌలు మొత్తాలు ఎక్కువగా ఉండడము, అంటే ఈ ల్యాండ్ లార్డ్స్ చాలా హై రెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ మోఫ్లా రైతుల నుంచి. సో ఈ నేపథ్యంలోనే ఈ మోఫ్లాలు, ఈ పేద ముస్లిం రైతులు స్థానికంగా ఉన్నటువంటి భూస్వాముల పైన తిరుగుబాటు జరిపారు. అయితే ఈ తిరుగుబాటు రెండు దశలలో జరిగింది. మొదటి దశ కాంగ్రెస్ నాయకత్వంలో జరిగింది. కాంగ్రెస్ నాయకత్వంలో జరిగినప్పుడు ఈ ఉద్యమంలో ఉన్నటువంటి నాయకులు గోపాల్ మీనన్, మహదేవ నాయర్, యాకూబ్ ఖాన్, మెహదీన్ కోయా. సో ఈ నేమ్స్ మీకు గుర్తుండాలి, ఇవి ఇంపార్టెంట్. ఎందుకంటే మోఫ్లా ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ లీడర్స్ ఎవరు అంటే మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. గోపాల్ మీనన్, మహదేవ్ నాయర్, యాకూబ్ ఖాన్ అండ్ మెహదీన్ కోయా. సో వీళ్ళు వీళ్ళు ముందుండి ఈ ఉద్యమాన్ని నడిపించారు. వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈ మోఫ్లా ఉద్యమానికి మోఫ్లాలు స్థానికంగా ఉన్నటువంటి రైతులు భూస్వాముల పైన చేస్తున్నటువంటి తిరుగుబాటుకి అప్పుడు గాంధీజీ, అట్లాగే షౌకత్ అలీ, మౌలానా ఆజాద్ వీళ్ళు కూడా మద్దతు ప్రకటించారు. సో ఎగ్జామ్లో ఒకవేళ మోఫ్లా రెబెలియన్, మోఫ్లా తిరుగుబాటుకి గాంధీజీ మద్దతు ఉందా లేదా అంటే ఉంది. సో గాంధీజీ మద్దతు ప్రకటించారు. అయితే కాంగ్రెస్ నాయకులు, ఈ ఉద్యమం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వము అరెస్ట్ చేసింది. ఒకసారి వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఉద్యమ నాయకత్వము స్థానికంగా ఉన్నటువంటి మోఫ్లాల చేతిలోకి వెళ్ళిపోయింది. సో ఈ మోఫ్లాల చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు నాయకత్వం వహించారు, ఆ తర్వాత ఉద్యమము ఎట్లాంటి టర్న్ తీసుకుంది, ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ నాయకులు గోపాల్ మీనన్, మహదేవ్ నాయర్ వాళ్ళు వాళ్ళని బ్రిటిష్ గవర్నమెంట్ అరెస్ట్ చేసిన తర్వాత మోఫ్లా నాయకుల చేతిలోకి ఉద్యమం వెళ్ళింది. సో ఈ మోఫ్లా నాయకులు అలీ ముసలియార్, కున్నత్ కున్ అహ్మద్ అజీ, ఇతని పేరే కొన్ని బుక్స్లో కున్ హమీద్ హజీ అని, అట్లాగే కున్ అహ్మద్ హజీ అని మెన్షన్ చేశారు. అట్లాగే కళా కింగల్, వీళ్ళు నాయకత్వం వహించారు. ఇంతకుముందు సినిమా తీస్తున్నారు అని చెప్పాం కదా, మలయాళంలో సినిమాలు వస్తున్నాయని చెప్పాం కదా, అతను ఇతనే అనమాట, కున్నత్ కున్ అహ్మద్ హజీ, కున్ హమీద్ హజీ. సో కాంగ్రెస్ లీడర్స్ చేతిలో నాయకత్వం ఉన్నంతసేపు గోపాల్ మీనన్, అట్లాగే మహదేవ నాయర్, ఆ తర్వాత యాకూబ్ ఖాన్, వీళ్ళ చేతిలో నాయకత్వం ఉన్నప్పుడు, వీళ్ళు ఉద్యమం నడిపించినప్పుడు ఉద్యమము శాంతియుతంగా సాగింది. సో అహింసా మార్గంలో సాగింది. అప్పుడు గాంధీ కూడా ఈ ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. కానీ ఉద్యమం ఎప్పుడైతే ఈ మోఫ్లా నాయకుల చేతికి వచ్చిందో అప్పుడు ఉద్యమము హింసాయుత మార్గంలో నడిచింది, తీవ్రమైన హింస చెలరేగింది. సో ఒకానొక దశలో హింస పెరిగి రైతాంగ తిరుగుబాటుగా భూస్వాములకు అట్లాగే బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా మొదలైన ఈ ఉద్యమము, ఈ మోఫ్లా తిరుగుబాటు చివరికి మత ఘర్షణలకి దారితీసింది. సో ఎందుకు మత ఘర్షణలకి దారితీసింది అంటే, నేను ముందే చెప్పాను, మోఫ్లాస్ అంటే పేద ముస్లిం రైతులు వాళ్ళు. సో అంటే మోఫ్లా అనే పదానికి పేద ముస్లిం రైతు అనే అర్థం కాదు. మోఫ్లా అంటే మోఫ్లా అనే పదానికి అక్కడ అర్థము అల్లుడు అనే అర్థం ఉంది. సో ఆ కాంటెక్స్ట్ వేరే, వాళ్ళు ఎక్కడి నుంచి వలస వచ్చారు, అక్కడ ఎందుకు వ్యవసాయం చేస్తున్నారు, ఆ కాంటెక్స్ట్ వేరే. కానీ బేసిక్గా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మోఫ్లా ఒక పేద ముస్లిం రైతు. అయితే ఈ భూస్వాములలో ఎక్కువ మంది హిందూ భూస్వాములు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రైతాంగ తిరుగుబాటుగా భూస్వాములకి అట్లాగే బ్రిటిషర్లకి వ్యతిరేకంగా ప్రారంభమైన ఈ మోఫ్లా తిరుగుబాటు చివరికి మత ఘర్షణలకి దారితీసింది. సో ఎప్పుడైతే ఉద్యమము హింసాయుతంగా మారి తీవ్రమైన హింస జరిగి ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్ల పైన దాడి జరిగిందో అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఈ ఉద్యమాన్ని అణిచివేశారు. సో ఈ ఉద్యమాన్ని అణిచివేయడానికంటే ముందే హింసాయుతంగా మారగానే, ఒకసారి హింసాయుతంగా మారగానే గాంధీజీ కూడా ఈ మోఫ్లా ఉద్యమానికి తన మద్దతుని విరమించుకున్నారు. ఆ తర్వాత వెంటనే బ్రిటిష్ వాళ్ళు ఈ ఉద్యమాన్ని అణిచివేశారు. భారత్లో జరిగినటువంటి మొత్తం రైతాంగ ఉద్యమాలలోనే మోఫ్లా తిరుగుబాటు అత్యంత హింసాత్మకంగా జరిగినటువంటి తిరుగుబాటు ఇది. సో ఇది మోఫ్లా తిరుగుబాటుకి సంబంధించినటువంటి డీటెయిల్స్. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి? మోఫ్లా తిరుగుబాటు ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ దశలో ఎవరు నాయకత్వం వహించారు, దాని ఫలితాలు ఎలా ఉన్నాయి, మోఫ్లా ఉద్యమానికి సంబంధించి గాంధీజీ ఎలా మద్దతు ప్రకటించారు, ఎలా మద్దతు విరమించుకున్నారు, ఇట్లాంటి డీటెయిల్స్ తెలిసి ఉంటే సరిపోతుంది. Thank you.